Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఇక్కడ మనం మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఒక ప్రాబ్లం చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ how many line segments draw by using seven points marked on a plane by taking two points at a time. అంటే ఒక తలంలో గుర్తించిన ఏడు బిందువులలో రెండేసి బిందువులను ఉపయోగించి గీయగల రేఖాఖండాల సంఖ్య అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనకి ఒక ఫార్ములా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ n into n minus one by two ఈ ఫార్ములా యూజ్ చేసి మనం ఇక్కడ ఈ ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఎస్ ఎన్ అంటే ఇక్కడ సెవెన్ అన్నమాట. Seven into seven minus one by two. Okay, so seven into seven minus one అంటే సిక్స్ బై టూ. ఓకే, ఇక్కడ చూసినట్లయితే టూ వన్ జా టూ త్రీ జా సిక్స్, అంటే రిమైనింగ్ ఎంత ఉంది ఇక్కడ సెవెన్ త్రీ జా ట్వంటీ వన్. ఓకే, మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎన్ని రేఖాఖండాల సంఖ్య గీయగలుగుతాం అంటే ఇక్కడ ఇరవై ఒకటి. So twenty one is correct answer friends. Okay friends, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ టెట్కు కానీ డిఎస్సికి సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్లాసెస్ మన యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు మీరు నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.